హాయ్ గైస్, నేను ఈరోజు ఉదయం టిఫిన్లోకి జొన్న పిండితో పూరీలు చేసుకున్నానండి. పిండి ఒక కప్పు నిండా వేసుకొని ఒక ఆనియను, ఒక నాలుగు పచ్చిమిర్చి మిక్సీ పట్టేసుకొని దాంట్లో వేసేసుకున్నా. కొంచెం అంత సాల్ట్ వేసేసి ఇంకా బాగా వేడి నీళ్ళు, వేడి బాగా నీళ్ళు కాగబెట్టుకొని చల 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 అవి నీళ్ళు పోసేసి స్పూన్తో కలబెట్టేసుకోవాలి. ముందు వేడిగా ఉంటాయని చెప్పేసి మళ్ళీ చిన్నగా చేత్తో కలబెట్టేసుకొని ఇలా ఉండలు చేసేసుకొని ప్రెస్ తీసుకొని ఒత్తేసుకున్నానండి. ఒత్తేసుకొని ఇంకా ఆయిల్లో వేసేసుకున్నా. ఆయిల్ బాగా వేడయింది. ఆయిల్లో వేసేసుకొని ఇంకా కాల్చేసుకున్నా. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. చూడండి, ఇలా ఇంకా ఆయిల్లో వేసేసింటే బాగా పొంగినాయి అన్నీ, భలే బాగున్నాయి టేస్ట్కు కూడా. జొన్న పిండితో కూడా ఇలా చేసుకుంటే కనుక పిల్లలందరూ బాగా తింటారు. ఎప్పుడో ఒకసారి కదా ఇలా చేసేసుకుంటా అంటే కనుక బాగుంటాయండి. జొన్న పిండి కూడా హెల్దీ కదా. చూడండి, ఇంకా ఇలా చేసేసుకొని ఇంకా మేము పచ్చిమిర్చి వేసేసినామని ఇంకా ఏం చట్నీ చేసుకోలేదు, ఇలాగే సర్వ్ చేసేసుకున్నాము. అయితే చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా బాగుందండి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మా జొన్నపిండి పూరీలు ఎలా ఉన్నాయో వీడియో చూసిన తర్వాత కామెంట్ పెట్టేసేయండి. అందరికీ బాయ్.